డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
సార్, ప్రస్తుతం ACP Raj Gopal గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఎవరన్నా యోగా చేయమన్నా ఏదైనా ఎక్సర్సైజ్ చేయమన్నా మాకు టైం లేదు, మేము చాలా బిజీగా ఉన్నాం అంటుంటారు. మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి పొజిషన్ ఉండి కూడా మీరు యోగా రోజు చేస్తున్నారు, ఎలా సాధ్యం ఇది?
ప్రతి ఒక్కరూ కథలు చెప్పడానికి అందరు చెప్తారండి, టైం లేదు, టైం లేదు, టైం లేదు. ఎప్పుడైతే డిజీజెస్ వస్తుంటాయి అప్పుడు డాక్టర్ చెప్తే ఆ ఎక్సర్సైజ్ ఈ ఎక్సర్సైజ్ చేస్తుంటారు. అలా కాకుండా ప్రివెంటివ్ ముందటి నుంచే ఫస్ట్ నుంచే వాళ్ళు ఎలాంటి ఫ్యూచర్లో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మంచిగా మంచి ఇట్లాంటి భారతదేశంలో పుట్టిన యోగా ఇది ప్రాక్టీస్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. అంత అవసరం ఉంటే మన దగ్గర నేచర్ క్యూర్ ఉంది, ఈజీగా వచ్చేసి అడ్మిట్ అయ్యి అన్ని టైప్స్ ఆఫ్ డిజీజెస్కి క్యూర్ కూడా ఉంది. అక్కడ వచ్చి చేసుకుంటే చాలా ఎక్సలెంట్ హాల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఎంతో ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఉంటుంది.
అంటే జనరల్గా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనగానే మాకు 24 అవర్స్ డ్యూటీ అండి. కానీ మీరు ఎలాగా ఏ టైంలోంచి ఏ టైం వరకు చేస్తున్నారు, ఏ టైంకి మీరు మార్నింగ్ లేస్తున్నారు, ఏ టైం నుంచి మీరు యోగా చేస్తున్నారండి?
ఇందాక స్పీచ్లో కూడా చెప్పానండి, ఎలా అంటే ప్రతి ఒక్కరూ ప్రతి మనిషికి కూడా టైం ఉంటుంది. ఇప్పుడు నిద్రపోవడానికి టైం ఉంటుంది, నేచర్ కాల్స్కి వెళ్ళడానికి టైం ఉంటుంది, భోజనం చేయడానికి టైం ఉంటుంది. 24 అవర్స్లో ఒక్క 45 మినిట్స్ ఏ టైం చేసావని చూసుకోకుండా స్టమక్ కొద్దిగా ఎంటీ పెట్టుకొని 2 అవర్స్ 3 అవర్స్ ఎంటీ పెట్టుకున్నాక ఇమీడియట్లీ నెక్స్ట్ 4 o'clock చేస్తావా, మధ్యాహ్నం చేస్తావా, ఎప్పుడైనా చేసుకుంటే health పాయింట్ ఆఫ్ వ్యూ బాగుంటుంది. ఫారినర్స్ ఆల్మోస్ట్ నైట్ డ్యూటీ చేశాక పొద్దున్న రెస్ట్ తీసుకుంటాడు, మళ్ళీ మధ్యాహ్నం లేచి రన్నింగ్ వెళ్తూ ఉంటాడు. ఆ విధంగా మనం కూడా యోగా చేసుకుంటే దానంత బెస్ట్ ఆర్ట్ ఇంకేం లేదు. If you go to east or west of any country, yoga is the best.
అయితే మీరు ఏ టైంలో చేస్తుంటారు సార్ మీరు?
జనరల్గా నేను ఇప్పుడు ప్రజెంట్గా సిఐడిలో ఉన్నాను. మాకు ఎక్కువ నైట్ డ్యూటీస్ అలాంటివి తక్కువ ఉంటాయి. మేము ఎకనామిక్ అఫెన్సెస్ ఉన్నాయి, మా కేసెస్ కొన్ని క్యాంప్స్ ఉంటాయి. క్యాంప్స్ ఉన్నప్పుడు కూడా నేను ఏ హోటల్లో ఉన్నా కానీ కూడా పొద్దున్న లేస్తాను, యోగా చేయడం మటుకి ఒక 40 మినిట్స్ 30 మినిట్స్ అన్నా నేను యోగా చేసే ఫీల్డ్కి వెళ్తూ ఉంటాను. ఇదే మాదిరిగా హైదరాబాద్లో ఉన్నప్పుడు తప్పకుండా నేచర్ క్యూర్ నాకు చాలా దగ్గరలో ఉంటుంది. అక్కడ వెళ్ళేసి ఆల్మోస్ట్ నా వీల్ని బట్టి నైట్లో లేట్ అయింది అనుకో డ్యూటీ ఏదన్నా, ఇమీడియట్లీ నేను 7:30 బ్యాచ్కి అటెండ్ అవుతాను. లేదు అంతకన్నా మంచి ఫ్రెష్ ఉన్నానంటే 6 o'clock వెళ్ళేసి గిరీష్ సార్ గారు ఉన్నారు, ఆ సార్ దగ్గర నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను.
అంటే జనరల్గా ఈ ప్రత్యేకమైన ఈ ఎక్సర్సైజ్ చేయాలి యోగాలో, ఇదే చేయాలి ఇదే చేయాలి అంటే ఎటువంటి పొజిషన్లు ఉంటాయి కదండి, అవే చేయాలంటారు లేకపోతే ఈజీగా ఉండే ఏమున్నాయంటారు?
ఈజీ హార్డ్ ఏముండదండి. గురు ఎప్పుడైనా బద్దకిస్తాం మనము. ఆ బద్ధకం ఏంటంటే మనకు మనం వెళ్ళి ఒక పార్క్లో కూర్చొని ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఒక ఎక్సర్సైజ్ గుర్తు వస్తే ఒక ఎక్సర్సైజ్ గుర్తురాదు. దానికి బదులు మనం వెళ్ళి ఒక గురువు గారి దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా గురువుగారు ఏది చెప్తున్నారో అవి చేస్తే ఆ రోజుకు సంతోషంగా యోగాకి రాకముందు నిద్ర మత్తులో ఉంటాము. యోగాకు వచ్చి వెళ్తూ ఉంటే the ఫ్రెష్గా మనము ఉద్యోగానికి వెళ్తే నేను ఎంత ఎంత యాక్టివ్గా ఉంటానంటే మా వాళ్ళందరూ ఒక రకంగా జెలస్ ఫీల్ అవుతారు. అంత యాక్టివ్గా ఉంటాం మేము. ఈవినింగ్ వరకు ఆ హెల్తీ ఉంటుంది. ఈవినింగ్ వస్తాము, సన్సెట్ కాగానే ఇమీడియట్లీ స్నానం చేసుకుంటాం, భోజనం చేస్తాం, కొద్దిగా టీవీ వార్తలు అవి చూసి పడుకుంటాం.
అంటే జనరల్గా సూర్య నమస్కారాలు చేశారనుకోండి, సూర్య నమస్కారాలకి ఎటువంటి అంటే ప్లేస్ కూడా అవసరం లేదు అంటుంటారు. సూర్య నమస్కారాల గురించి ఒకసారి చెప్పండి సార్.
సూర్య నమస్కారాలు అన్నిటికన్నా బెస్ట్. వరల్డ్లో 12 పోస్చర్స్ ఉంటాయి. ఆ 12 పోస్చర్స్ మనము ఆల్మోస్ట్ ఒక 4x6 space ఎక్కడ దొరుకుతుంది? హోటల్లో ఉన్నాము, ఒక బెడ్ ఉంటుంది, పక్కన కొద్దిగా స్పేస్ ఉంటుంది. 4x6లో ఆటోమేటిక్గా మనము సూర్య నమస్కారాలు తీసుకొని గంటలు గంటలుగా చేయాల్సిన ఎక్సర్సైజెస్ ఏం అవసరం లేదు. ఒకసారి టైం లేనప్పుడు 12 టైమ్స్ చేస్తాను. కొద్దిగా టైం ఎక్కువ ఉంది, 24 అవర్స్ చేస్తాను, 24 టైమ్స్ చేస్తాను. అలాగే 36 టైమ్స్ కూడా చేస్తుంటాను. చేసుకుంటే I will be feeling very happy అనమాట.
అంటే మనం ఫుడ్ కూడా ఏమన్నా అంటే ఫుడ్ గురించి అని చెప్పగలరా? అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలంటారు? ఇందాక మీరు బిర్యానీ గురించి చెప్పారండి మీరు.
సార్, ఎప్పుడైతే బాడీని బట్టి అసెస్ చేసుకోవాలి. ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక చార్ట్ తీసేసుకోవాలి. నేచర్ గురికి వెళ్తే ఒక చార్ట్ ఇస్తారు. ఆ చార్ట్ని ఫాలో అవ్వాలి. అంతేగాని ఎప్పుడు చూసినా ఈ ఫుడ్కి టెంప్ట్ అయిపోతుంటాం. ఎక్కడో మంచి మంచి ఫుడ్ దొరుకుతుంది. రోజు ఒక కొంచెం విఐపి పర్సన్ ఉన్నాడు అనుకో, ఇన్విటేషన్స్ ఇస్తూ ఉంటారు, వెళ్ళగానే ఫుడ్ తినేస్తూ ఉంటారు. ఆ క్యాలరీస్ ఎక్కువ డిపాజిట్ అయిపోయి బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ అయినట్టు దానికి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ పెరిగేసి ఆ క్యాలరీస్ తోటి ఏమవుతుందంటే ఓబేసిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ కూడా ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మనకు ఒక సర్టన్ ఏజ్ వచ్చేంత వరకు మన కెపాసిటీ, ఫుడ్ కెపాసిటీ బాగా తినగలుగుతాం, తినాలి. తిన్నాక అరిగించుకునే కెపాసిటీ ఉంది, బర్నింగ్ కెపాసిటీ. ఆ బర్నింగ్ పొద్దున బర్న్ అవ్వాలి. ఆ బర్నింగ్ కెపాసిటీ పెట్టుకోకుండా ఊరికేనే తిన్నామనుకో డిపాజిట్స్ కింద ఉంటాయి. ఆ డిపాజిట్స్ ఉన్నాయంటే ఫ్యాట్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది.
అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు చేయొచ్చు అంటారు యోగా?
అంటే very child 4 years below, 5 years below కాకుండా వాళ్ళు ఉన్నా కానీ కూడా, చిన్నపిల్లలు ఉన్నా కానీ కూడా వాళ్ళని ఏం చేయాలంటే యోగా సెంటర్స్కి వస్తే వాళ్ళని ఆడుకున్నట్టు, ఏ మట్టిలో ఆడుతున్నట్టు వాళ్ళని ఫోర్సబుల్గా ఇవి చేయాలి అవి చేయాలి అనకుండా ఒక 7 years, 8 years, 8 years తర్వాత స్టేచర్ అంతా బాగా ఫామ్ అవుతుంది, బోన్స్ గిన్స్ అన్నీ బాగుంటాయి. కాబట్టి ఆ తర్వాత మంచి ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజెస్ అన్నీ చేసుకుంటే లాంగ్ రన్లో చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
అంటే పెద్ద ఏజ్ అంటే ఏ ఏజ్ వరకు చేయొచ్చు అంటారు?
ఏజ్ లిమిట్ యోగాలో ఏమీ లేదండి. ఇప్పుడు ఒక మ్యారథాన్ రన్నర్ ఉన్నాడు, ఒక వయసులో పరిగెడతాడు, రాను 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 కౌంట్ డౌన్ అవుతుంది. ఒక సర్టన్ ఏజ్ వచ్చాక అతనికి ప్రాబ్లమ్స్ తోటి బాడీ షేపింగ్ పాడైపోయి లాంగ్ రన్ చేయలేని పరిస్థితి ఉంటుంది. లేకపోతే వాలీబాల్ ప్లేయర్ ఉన్నారు, ఫుట్బాల్ ప్లేయర్ ఉన్నారు, వాళ్ళు ఎక్కువ లాంగ్ రన్ చేయలేరు. కానీ ప్రతి ఒక్కరు కూడా యోగా ఈజీగా చేయగలుగుతారు. ఎందుకంటే కూర్చొని మంచిగా అంటే పోస్చర్స్ తోటి ఏమవుతుందంటే మన ఉన్న నీ జాయింట్స్ కానీ అవి కానీ మన హిప్ కానీ ఈ జాయింట్స్ కానీ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఇవి ఏవైతే మనం ఏంటంటే జనరల్గా ప్రతి మనిషి ఏం చేస్తుంటారంటే 3-4 పోస్చర్స్ ఉంటాయి. Sitting posture, sleeping posture, standing posture. Conductors ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో మెన్ ఉంటారు, వీళ్ళందరూ నిలబడి జాబ్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఇంటికి టైర్డ్ అయిపోయినామని వెళ్తారు, పడుకుంటారు. పడుకోగానే స్లీపింగ్ పోస్చర్, స్టాండింగ్ పోస్చర్ ఉంది. ఫోల్డింగ్ పోస్చర్స్ అస్సలు ఉండవు బాడీలో. ఇలా తప్పకుండా వాళ్ళు ఫోల్డింగ్ అనేది బాడీని కొంచెం అన్ని రకాలుగా ఫోల్డ్ చేస్తూ ఉంటుంటే లాంగ్ రన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా హెల్తీగా ఉంటారు.
ఇదండి ACP Raj Gopal గారు చెప్పిన విషయం ఏంటంటే, ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ యోగా చేయొచ్చు. వాళ్ళు టైం లేదు టైం లేదు అనుకోకుండా టైం ఒక 15 to 45 minutes time spare చేసుకుని తక్కువ స్పేస్లోనే యోగా చేసుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చని అంటున్నారండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గా ప్రసాద్ మాస్టర్.